అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుంచి పంతొమ్మిది వచనాలు మనం జాగ్రత్తగా చదివినట్లయితే యేసు ప్రభులు వారు చేసినటువంటి ఒక గొప్ప అద్భుత కార్యాన్ని మనం ధ్యానించగలం. యేసు ప్రభులు వారు యెరూషలేమునకు ప్రయాణమై పోచు ఉన్నప్పుడు ఆయన సమరయ గలిలయ మధ్య వెలుచుండెను అని రాయబడింది. ఆయన ఒక గ్రామంలో వెలుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయన ఎదురుగా వచ్చి యేసుప్రభు మమ్మల్ని కరుణించు అని కేకలు వేసినప్పుడు యేసుప్రభు మీరు వెళ్ళి యాజకుని కనపరుచుకోండి అని చెప్తున్నప్పుడే దారి మధ్యలోనే వారు వారి కుష్ఠరోగం నుండి స్వస్థపోయినట్టుగాను మనం చూస్తున్నాం. పది మంది శుద్ధులైన తర్వాత ఒక సమరయుడు మాత్రమే, అన్యుడు మాత్రమే యేసు ప్రభువును ఘనపరుస్తూ మహిమపరుస్తూ వచ్చి మరి యేసయ్య దగ్గర సాష్టాంగపడినట్టుగా మనం కనబడుతుంది. ఆవిడ యేసు ప్రభు అన్నారు కదా, పది మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్మండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడు అగపడలేదా అని చెప్పి లేచి వెళ్ళు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది అని చెప్పారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం జాగ్రత్తగా ఆలకించినప్పుడు మొదటగా పది మందికి ఉన్నటువంటి రోగం ఏదంటే కుష్ఠరోగం. ఈ కుష్ఠరోగం మొదటగా చిన్న మచ్చలా కనిపిస్తుంది. వెంట వెంటనే మార్పులేమి చేసుకోవు కానీ అదొక సమస్యలా కూడా వారికి కనపడదు. కానీ రాను రాను ఆ భాగంలో స్పర్శ కోల్పోతూ ఉంటుంది, ఆ భాగాన్ని తినేస్తుంది. చివరికి మరణం వరకు కూడా తీసుకువెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. దయచేసి నిజమే, కుష్టు దేనికి సాదృశ్యం అంటే పాపానికి సాదృశ్యం. కుష్టు సోకిన వారు ఎక్కడ ఉండాలి అంటే పాలెం వెలుపల ఉండాలని, వారిని ఎవరిని తాకకూడదని, ఒకవేళ వారు బాగుపడితే యాజకుని కనపరుచుకోవాలని, ఇలా చాలా విషయాలు లేవి కాండం పదమూడు అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో మనకు కనబడుతుంది. వారు ఫస్ట్ ఉండవలసిన ప్లేస్ ఎక్కడంటే దూరముగా ఉండవలసింది. కానీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి వారు దేవుణ్ణి అడగడం చాలా గొప్ప విషయం. నిజమే, నీ జీవితంలో ఈ కుష్టు లాంటి పాపం నిన్ను ఊరికి దూరం చేస్తుంది, నిన్ను నీ బంధువులకు దూరం చేస్తుంది, నీ సమాజానికి దూరం చేస్తుంది. బిడా, ఈ కుష్టు వీరిని ఎలాగైతే పాలెం వెలుపలకి గెంటేసిందో, నీలో ఉన్న పాపం కూడా దయచేసి మరి అందరికీ దూరం చేస్తుందేమో. దేవునికి, బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, ఆత్మీయులకు దూరం చేస్తుందేమో ఒక్కసారి తెలుసుకో. రెండో విషయాన్ని మనం గమనిస్తే ఒక చక్కని విషయం, వీరు దూరముగా ఉన్న వారు యేసు ప్రభు దగ్గర ప్రార్థిస్తున్నారు. యేసు ప్రభు మమ్మల్ని కరుణించు అంటూ కేకలేస్తున్నారు. ఎప్పుడైతే కేకలు వేశారో, ఎప్పుడైతే ప్రార్థించారో దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. బిడా, పాపివైనా నువ్వు నేను కూడా ప్రార్థిస్తే నా ప్రభు ఎవరి ప్రార్థనలు త్రోసివేయడు. ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపిని ప్రేమిస్తాడు. నీలో పాపం ఉంటే నీ పా ఆ పాపాన్ని ద్వేషిస్తాడు. నీ నిన్ను మాత్రం ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. పాపుల కొరకే కదా ఆయన ఈ భూలోకానికి వచ్చినది. కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఇక మూడవదిగా చూస్తే, మరి ఎప్పుడైతే వారు ప్రార్థించారో యేసయ్య చెప్పాడు కదా, మరి మీరు వెళ్ళి మీ దేహాలను యాజకులు కనపరుచుకోండి అని చెప్పారు పదిహేడు అధ్యాయం పద్నాలుగు వచనంలో. ఇక వీరు వెళుతుండగానే నేను అనుకుంటున్నాను కదా, వారు దేవుని మీద చాలా విశ్వాసంతో వెళ్ళారు. మంచిది, వెళ్తుండగానే స్వస్థపడ్డారు. ఓహ్, వెరీ గుడ్, వారంతటి విశ్వాసాన్ని కలిగిన వారు. నాలుగవదిగా చూస్తే కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ఎవరు? సమరయుడు. పది మంది ప్రార్థించారు, పది మంది విశ్వసించారు, పది మంది బయలుదేరారు, పది మంది స్వస్థపడ్డారు. కానీ తిరిగి దేవుని దగ్గరకు వచ్చి కృతజ్ఞత చూపింది ఎంతమంది అంటే ఒకడు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఎన్నో మేలు చేస్తున్నాడు కదా నాన్న, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. కానీ దేవునికి కృతజ్ఞత అనేది నువ్వు చూపలేకపోతున్నావేమో ఆలోచించు. ఈరోజు చాలామంది మనుషులకు యేసయ్య చేసిన అద్భుతాలు కావాలి, యేసయ్య చేసిన కార్యాలు కావాలి, కానీ యేసయ్య వారికి అక్కరలేకుండా పోయారు. ఒక్కరు కూడా కృతజ్ఞత లేదు. దయచేసి ఈ రోజున కృతజ్ఞత లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో ఆలోచించే. ఈరోజు బ్రతుకున్నావంటే, ఈరోజు ఈ విధంగా నువ్వు నడుస్తున్నావు, మాట్లాడుతున్నావు, ఉన్నావంటే అది దేవుని కృప. కాబట్టి ప్రతిరోజు దేవునికి కృతజ్ఞత చెల్లించవలసిన వారమై ఉన్నాం. అలా కృతజ్ఞత లేని వారిగా ఉంటే నా దేవుడు మాట్లాడుతున్నాడు. స్వస్థపడింది పది మంది కదా, మిగిలిన తొమ్మండుగురు ఎక్కడా? అయ్యా నువ్వెక్కడా అని ప్రశ్నేస్తే ఏ జీవిత ఎలాగా నీ జీవితంలో కృతజ్ఞత కలిగి ఉన్నావో లెక్కేస్తే నీ స్థితి ఏంటి? దావీదు భక్తుడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకము అంటున్నాడు. మరి మరొక ధనవంతుడు, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమని ఒకటి కృతజ్ఞత లేదు. దావీదుకు కృతజ్ఞత కలిగి ఉన్నాడు. నిజమే, ఈ రోజున మరి పాపమనే రోగముతో, శాపముతో, ఇరుకు ఇబ్బందులతో నలిగిపోతున్న నీ కొరకు నా యేసయ్య భూలోకానికి వచ్చి నేను రక్షించి, నేను స్వస్థపరిచి, నిన్ను అభిషేకిస్తే యేసు నా రక్షకుడని నువ్వు స్వీకరించి ఆయన కృతజ్ఞతతో ఆయన ఘనపరుస్తున్నావా? ఆయన్ని మహిమపరుస్తున్నావా? ఏం కాదులే, ఇదంతా మన గొప్పే. కొంతమంది ఉంటారు, ఎగ్జామ్స్ రాస్తారు, పాస్ అవుతారు. పాస్ అయిన తర్వాత కనీసం ఆ సేవకునికి ఆ దేవునికి మరి కృతజ్ఞత కలిగి ఒక సాక్షిగా నిలబడరు. ఆ మీదంతా మనమే కష్టపడ్డాం అనుకుంటారు. ఒకవేళ ఫెయిల్ అయితే మాత్రం దేవుడు నాకు ఏమీ చేయలేదంటూ ఉంటారు. బిడ్డ, అలా కాక దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞత చూపుతూ దేవుని కొరకు నమ్మకమైన సాక్షిగా నిలబడుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, మీరు ప్రశ్నిస్తున్న ప్రశ్న, స్వస్థపడింది పది మంది కదా, మరి కృతజ్ఞత చూపడానికి అన్యుడు తప్ప మిగిలిన తొమ్మండుగురు ఎక్కడా అంటున్నాం. నిజమే, మా జీవితాలు ఎన్నో మేలులు చేస్తున్న కృతజ్ఞత లేనివారుగా నీ బిడ్డలు ఉంటే క్షమించి ఈ రోజు నుంచైనా కృతజ్ఞత కలిగిన బిడ్డలుగా నీ బిడ్డలను అభిషేకించి బలపరచండి, అద్భుతాలు జరిగించండి. ముఖ్యంగా ఈ వాతావరణం అనుకూలపరచండి. ఇప్పటికే చాలా ప్రభా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పొల పొల పొలాలు ఇవన్నీ పాడైపోయాయి. ఈ వర్షాలను ఆపండి నాయన. అయ్యా, ప్రజలకు మేలు కలిగింపచేయండి. అయ్యా, ప్రతి ప్రజలు అయ్యా నీ యందు కృతజ్ఞత కలిగి జీవించే జ్ఞానము అనుగ్రహించి నడిపించి బలపరిచి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.